పనికిమాలిన పనులు చేసి పాపిచ్చి పనులు చేసి ఎదుర్కొండకు వచ్చి మోకాలు వేసి ఏడిచేస్తున్నావు, ఒక నాకు జాలేసేది అయిపో బిడ్డకి ఏమైపోయిందో అనిపిస్తుంది. కానీ మొత్తం మ్యాటర్ అంతా తెలిసిన వాడికి ఎట్లా ఉంటుంది మరి? ఓపర దొంగడుపులు అనిపించదా? ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు. నువ్వు నిర్దోషత్వం నిన్ను బతికించే, నిర్దోషత్వమే కాపాడేది. ఒకవేళ నిర్దోషత్వముగా బ్రతుకుతూ కూడా ఇబ్బందులు పడుతున్న వారు ఉంటే మీరు అసలు భయపడబాకండి, దేవుడు నీ పక్షంగా ఉంటాడు. తీసుకెళ్లి సింహాల బోన్లో పడేశారు. ఎవరినే పడైతే తెల్లారపడికి వచ్చి దుఃఖస్వరం పెట్టుకొని జీవము గల దేవుని సేవకుడైన దానియేలు నిత్యమును సేవిస్తున్న దేవుని రక్షింపగలిగిన అంటే ఇంకా బతికమ్మ తీవే బాబు భయమేసేస్తుంది అన్నాడా? నా దేవుని దృష్టి నిర్దోషిని కనబడుతుంది కనుక దూతను పంపాడు, సింహాల నోర్లు కట్టేశాడు. నిర్దోషిగా ఉంటే సింహాల మధ్యలో కూడా కాలు మీద కాలేసి బతుకుతావు. ఏదో నీకే తెలుసుకుని లోపాలు తేడాలు పడున్నాయి కాబట్టి ఓ టెన్షన్ పడిపోతున్నావు. మరి మ్యాటర్ అది.